ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి నవంబర్ 15, 16 తేదీల్లో ఒక బంధం దూరం కాబోతుంది. మీ ఇంట్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. అదృష్టం మీ వెంటే ఈ సమయంలో ఉండబోతుంది. ఈ 2 రోజుల్లో మీరు ఈ ఒక్కరితో జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. కుంభరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా మీకు పరిష్కారం అనేది చెప్పబడును. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. ఇక కుంభరాశి వారికి నవంబర్ 15, 16 తేదీల్లో అయితే మీకు ఒక బంధం అయితే దూరం కాబోతుంది. మీకు ఈ సమయంలో ఊహించని అదృష్టాలు కలిసి రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు. వీరికి తెలివి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ కుంభరాశి వారు చాలా చురుకైన వ్యక్తులు, చాలా సెన్సిటివ్ వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అంటే వీరిలో అనేక రకాలైన మనస్తత్వాలు అనేవి వీరి యొక్క పరిస్థితులను బట్టి బయటకు వస్తుంటాయని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి తెలివితేటలు అయితే ఎక్కువగానే ఉంటాయి. ఈ రాశివారు కష్టాలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. వీరికి ఏ సమస్య వచ్చినా మొదట వీరికి ఏమవుతుంది అంటే గనక ఆ సమస్య నాకే ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు రావాలి అని ఫస్ట్ దాన్ని చూసి భయపడతారు. అయినా సరే మళ్ళీ ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి అని తెలివిగా ఆలోచించి బయటపడతారు ఈ కుంభరాశి వ్యక్తులు. ఈ కుంభరాశి వారు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఉంటుంది. ఈ రాశి వారు ముఖ్యంగా వీరికి నటించడం, మాయ చేయడం, మభ్యపెట్టడం అంటే నవ్వుతూ ఉండు మనుషుల్ని పడేయడం వీరికి అస్సలు చేత కాదు. ఈ రాశి వారికి నటించడం అంటే అస్సలు నచ్చదు. దానివల్ల కొంతమంది వ్యక్తులు అయితే వీరికి పొగరు, బలుపు అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశివారు ఏ పని మొదలు పెట్టినా దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. అంటే వీరికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభ రాశి వారు వారిపై వారికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి అందం అనేది ఉంటుంది. అందరితో నవ్వుతూ మాట్లాడతారు. బంధాలకు, బంధుత్వాలకు కూడా విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశిలో జన్మించిన వారు కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. కానీ ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే అధికంగా ప్రేమిస్తూ ఉంటారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల అయితే వీరి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. వారి వల్ల అనేక నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే కుంభరాశి వారికి ఈ సమయం మంచి కాలం నడుస్తుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి. నవంబర్ 15, 16 తేదీల్లో మీకు అదృష్టం కలిసి రాబోతుంది. మూసుకుపోయిన ధనద్వారాలు ఈ సమయంలో తెరుచుకోబోతున్నాయి. మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఆనందం నెలకొనబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి.
కుటుంబంతో కలిసి ఆనందంగా గడిపే క్షణాలు రాబోతున్నాయి. మీ కుటుంబంలో ఉన్న అనేక సమస్యలు తొలగిపోతాయి. మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది. మీరు తలపెట్టిన పనిలో విజయం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉన్న మీ కోరికలు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. మీరు ఈ సమయంలో కష్టపడితే ఫలితం వస్తుంది. ధనాన్ని చూస్తారు. మీకు ఈ సమయంలో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఈ సమయంలో ధనాన్ని పొందటానికి అనేక ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. ఈ సమయంలో మీకు ప్రతి సమస్య తొలగిపోతుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అలాగే ఈ కుంభరాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామితో ఉన్న గొడవలు తొలగిపోతాయి. వారి యొక్క ప్రేమ మీకు దక్కుతుంది. మీ బంధం ఈ సమయంలో బలపడుతుంది. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం దినదిన అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో శ్రమకు మించిన ఫలితాలు వస్తాయి. మీరు ఏదైనా సరే శ్రమ పడండి, కష్టపడండి, ఖచ్చితంగా ఫలితాలు మీకు దక్కుతాయి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ 2 రోజుల్లో మీ ఇంట్లో అయితే మీ ఇంట్లో మీ యొక్క కులదేవత లేదా మీ ఇష్టదేవత అనుగ్రహం అయితే మీపై ఉంటుంది. మీరు ఆ దైవాన్ని గుర్తించలేకపోతున్నారు. మీరు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఎప్పుడు మీరు కులదేవత అలాగే ఇష్టదేవతను ఎక్కువగా ఆరాధించండి. ఈ సమయంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. దైవం యొక్క తోడు మీతో ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభించబోతుంది. మీరు ప్రయత్నాలు చేయండి, ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో చేస్తే మీరు అనుకున్న ఫలితాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఖచ్చితంగా వివాహం కుదురుతుంది. అయితే ఈ సమయంలో మీకు ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక స్త్రీ మీ బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు. ఆ స్త్రీ మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం తింటున్నారు, ఎలా సంపాదిస్తున్నారు అనేటటువంటి అనేక అంశాలను ఆమె గమనిస్తూ ఉంది. ఒక స్త్రీ కన్ను మీపై పడింది. అటువంటి స్త్రీలకు మీరు జాగ్రత్తగా ఉండండి. వారు మీ బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల వారు కావచ్చు, మీ స్నేహితుల్లో ఒకరు కావచ్చు. అటువంటి వ్యక్తులు ఎవరో మీకు తెలుస్తుంది. వారికైతే మీరు దూరంగా ఉండండి. ఆ స్త్రీ కన్ను మంచిది కాదు, వారి మాట కూడా మంచిది కాదు. అలాంటి వారికి మీరు దూరంగా ఉండండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.